ఇంకొక మాట సార్, నిన్న గ్రౌండ్లో పోలీసులు పిలిపించారు సార్. మేము ఏం చేసాం సార్, అవన్నీ ఉన్నాయి సార్, వీడియో క్లిప్స్ మాతో ఉన్నాయి. మేము ఏం క్వశ్చన్ చేస్తున్నామంటే, ఇక్కడ మేము ఎవరు తప్పు చేసినా వాళ్ళని శిక్షించండి. ఎవడో తప్పు చేసినా మాకు సంబంధం లేదు సార్. అది ఏమంటారు సార్, అదేమో దొంగతనం జరిగిందంట సార్ వాళ్ళ దాంట్లో. అది మేము మా వాళ్ళే తీసుకోపోయినారంట. ఇంకోటి మేమేమన్నాం సార్, పోలీస్ కంప్లైంట్ ఇచ్చినారు కదా, పోలీస్ కంప్లైంట్ ఇచ్చినారు కదా, తేలుతుంది కదా. ఎవరు తప్పు ఉంటే వాడిని బయటికి పనిష్మెంట్ చేయండి. ఎవడో ఒకటి ఉన్నానా
సత్య, ఒక్క నిమిషం, నేను చెప్పేది నేను అడిగాను, ఒక్క నిమిషం చెప్పేది నువ్వు. ఇప్పుడు మీకు ఏం కావాలో అది చెప్పు.
చెప్తున్నాం, మా బాధ చెప్పుకుంటాం అన్న. ఫస్ట్ మా బాధ చెప్పుకుంటున్నాం సార్. అన్న ఒక్క నిమిషం అన్న, ఉండన్న అన్న, మా బాధ అన్న, ఒక్క నిమిషం కాదన్న. ఈ రోజు కోసం మేము చాలా వెయిట్ చేస్తున్నాం అన్న. ఈ టైం కోసము, ఈ రోజు కోసం మేము చాలా వెయిట్. ఎందుకంటే చూడన్నా, నేను ఒకటి చెప్తాను, ఏ ఎమ్మెల్యేతో మాట్లాడాలన్నా ఎవరితో మాట్లాడాలన్నా 2 నిమిషాల నుంచి 1 నిమిషం కన్నా ఎక్కువ దొరకదు. ఇప్పుడు మా సమస్య చెప్పుకోవడానికి సంవత్సరాలు కూడా సరిపోదన్నా. మా పరిస్థితులు అట్లున్నాం మేము అన్న, డైవర్ట్ అయిపోతున్నాము. యూత్ ఎంత చెడిపోతుందో తెలుసనా, యూత్ ఎంత చెడిపోతుందో తెలుసానా. యూత్ బాగుంటేనే కదన్నా బాగుండేది ఆదోని, యూత్ బాగుంటేనే కదన్నా. ఒక్కసారి ఆలోచన చేయండి అన్న, యూత్ బాగలేకపోతే ఎక్కడి నుంచి బాగుపడుతుంది అన్న? ఇంకా పార్టీలు జెండాలు పట్టుకుని తిరగాలన్న అందరు మేము, ఏం కాకోకుండా అది కాకుండా ఇది కాకుండా. సార్ మేము ఏం చెప్తున్నామంటే సార్, మాకి ఫిజికల్ ఫిట్నెస్కి ఆ గ్రౌండ్ కావాలి సార్. మాకి గ్రౌండ్ గవర్నమెంట్ నుంచి అలా లొకేట్ అయ్యేంత వరకు మేము అప్పటి నుంచి అక్కడి నుంచి పోము సార్. ఒకే పార్టీకి చెందిన వాళ్ళు ఆడ ఆడకూడదు సార్. మేము ఓపెన్ చెప్తున్నాం సార్. ఇది కావాలంటే సార్ సస్పెండ్ కూడా అయ్యారు వాళ్ళు, ఎందుకు సస్పెండ్ అయ్యారు కూడా తెలుసుకోండి సార్. అక్కడ ఫిజికల్ డైరెక్టర్ సార్, ప్రైవేట్గా వచ్చిన వాళ్ళు సార్, ఎలక్షన్ దాంట్లో ఎందుకు సక్సెస్ అయినా కూడా తెలుసుకోండి సార్. అది మీరు తెలుసుకొని ఒక పార్టీకి కొమ్మ చేసిన వాళ్ళు మీరు ఏమైనా తెలుసుకోండి సార్ అది. ఎందుకంటే సార్ ఇంకొకటి సార్, దీంట్లో ఏ రాజకీయ పార్టీ సార్, ఇక్కడ ఉన్నాం కదా సార్ అందరూ, ఏ రాజకీయ పార్టీలకి మేము జెండాలు పట్టలేదు సార్. మేము ఎవరు ఏ పార్టీ అంటే మేము స్పోర్ట్స్ పార్టీ సార్ మేము. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మాకు స్పోర్ట్స్ నుంచి మాకు పేరు వచ్చింది సార్. మేము చాలా ఇప్పటికీ ఫిట్గా ఉన్నాము. ఈ పిల్లలందరూ డైవర్ట్ కాకూడదని చెప్పి మేము వచ్చాం సార్. మాకు ఒకటే కోరిక సార్, మేము అడిగేది కూడా ఒకటే కోరిక సార్.
ఏదైతే మొయినుద్దీన్ చెప్తున్నాడో, ఫిరోజ్ చెప్తున్నాడో, ఇవన్నీ కూడా 100కు 100% కరెక్ట్. మనము యువకులందరినీ కూడా, యువకులే కాదు యువతులు కూడా, కేవలం మగవాళ్ళు మాత్రం ఆడితే సరిపోద్దా కదా, అమ్మాయిలు కూడా ఆడాలా కదా, అందరూ కూడా గ్రౌండ్లోనే ఉండాలా. ఇటరా తమ్ముడు, ఇటరా, ఇటరా. అందరూ కూడా గ్రౌండ్లోనే ఉండాలా. గ్రౌండ్లో లేకపోతే వచ్చే నష్టాల్ని సత్య బ్రహ్మాండంగా చెప్పినాడు. గ్రౌండ్లో లేకపోతే డైవర్ట్ అవుతారు, గ్రౌండ్లో లేకపోతే పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తారు, గ్రౌండ్లో లేకపోతే వాడి ఆలోచన విధానం మారుతుంది.
గ్రౌండ్లో లేకపోతే వాడు చెడు అలవాట్లకు పోతాడు, గ్రౌండ్లో లేకపోతే వాడు దారి తప్పుతాడు. గ్రౌండ్లు అన్నవి అది కేవలం ఆడుకోవడానికి కాదు, యువకుల్ని ఫిట్గా ఉంచడానికి. ఓన్లీ బాడీ ఫిట్గా ఉంటే సరిపోదు, మైండ్ కూడా ఫిట్గా ఉంచడానికి గ్రౌండ్స్ అనేవి చాలా ఉపయోగం. నేను అంతెందుకు, మీరు గమనించే ఉంటారు, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత సేద తీర్చడానికి, నన్ను నేను రిలాక్స్ చేసుకోవడానికి రోజు గ్రౌండ్కి వచ్చేవాడిని. మీరు ఎవరైనా చూసారా లేదా నాకు తెలియదు.
ఫుట్బాల్ ఆడినా సార్.
మీతో ఆడినాను. ఇప్పుడు నాకు అదొకటే రిలీఫ్ అనిపించింది. ఇంత పని ఒత్తిడిలో, ఈ రాజకీయాల్లో ఉన్నటువంటి విపరీతమైన ప్రెషర్లో కూడా నా గ్రౌండ్కి వెళ్ళడం అన్నది మాత్రమే రిలీఫ్ ఇస్తుంది. ఆడపోయి కాసేపు అడగడం, వాళ్ళని వీళ్ళని హలో అని చెప్పడం, పలకరించడం, కాసేపు ఫ్రెష్ ఎయిర్లో ఉండడం, ఇవే నాకు కూడా ఇష్టం. ప్రతి ఒక్కరూ కూడా ఇదే పని మీదే ఉండాలి. రోజుకు 2 గంటలు ఎవడైతే తన శరీరం మీద, తన మైండ్ మీద స్పెండ్ చేస్తాడో వాడు ఊరికి ఉపయోగపడతాడు, రాష్ట్రానికి ఉపయోగపడతాడు, దేశానికి ఉపయోగపడతాడు. సో దీంట్లో దయచేసి గ్రౌండ్లో కానీ, స్పోర్ట్స్లో కానీ, యువకుల్లో కానీ వాళ్ళ ఆలోచన విధానంలో రాజకీయాలు లేనే లేవు. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఎలక్షన్లు వరకే రాజకీయాలు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇంకా రాజకీయాలకు సంబంధం లేదు. ఎలక్షన్లు వచ్చినప్పుడు ఎవరు వాళ్ళు రాజకీయాలు చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. తర్వాత పూర్తిగా ఊరు, ఊరి అభివృద్ధి, ఊరు బాగుండాలి. ఊరు బాగుండాలంటే యువకులు బాగాలేకుండా, యువతులు బాగాలేకుండా, మీ ఆలోచన విధానం బాగాలేకుండా ఊరు ఎట్లా బాగుపడుతుంది కదా? కాబట్టి తప్పనిసరిగా మీ అందరితో పాటుగా నేనున్నాను. మీరందరూ కూడా, ఎందుకంటే ఇంతకుముందు మీకు తెలిసి తెలియదేమో, కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ ప్రభుత్వం 3 సంవత్సరాల కిందటే 90 కోట్ల రూపాయలు ఆదోనికి పంపించింది స్టేడియం కట్టమని. 90 కోట్ల రూపాయలు పంపిస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, అప్పట్లో ఉన్నాడు, ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే, ఆయన స్థలం చూపించాల్సిందంతే. మనం ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్ చూపించినా ఇంకోటి ఇంకోటి చూపించి స్టేడియం కట్టమంటే అప్పుడు కట్టేసేవాళ్ళు బ్రహ్మాండంగా. సంవత్సరాల కొద్దీ ఆ డబ్బుల్ని మూలగబెట్టి స్థలం చూపించకుండా ఏమీ చేయకపోతే ఇంక వీళ్ళు ఆదోని వాళ్ళకి స్టేడియం అవసరం లేదు అని ఆ డబ్బులన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి. ఆలోచన చేయండి ఎంత దుర్మార్గం. ఆ పరిస్థితి వల్ల ఈరోజు మళ్ళీ మన రోడ్ల మీద పడి మళ్ళీ ఇప్పుడు ఎక్కడ గ్రౌండ్ ఉందా క్రికెట్ ఆడుకుందాం, ఎక్కడ గ్రౌండ్ ఉందా ఫుట్బాల్ ఆడుకుందాం, ఎక్కడ గ్రౌండ్ ఉందా వాడు కేసు పెడితే ఎవడన్నా పోలీసు తరుముతాడు. ఈ దుస్థితి ఆదోనిలో పోవాలి, పోతుంది కూడా, ఏం అనుమానం లేదు.
నేను ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపాల్ని పిలిపించి మాట్లాడతాను.
సార్.
అక్కడున్న పరిస్థితులు కూడా నేను తెలుసుకుంటాను.
సరే సార్.
రాజకీయాలు ఉంటే అవి ఒప్పుకోను, అర్థమైనా? వాళ్ళు వీళ్ళు అనే తేడా లేదు నాకు. నాకు అందరూ ఒకటే. నాకు ఏ పార్టీ అయినా ఏ అయినా నాకు ఆదోనిలో వాసులు, ఆదోనిలో ఉన్న విద్యార్థులు, ఆదోనిలో ఉన్న మనుషులే తప్ప నేను ఎప్పుడూ కూడా రాజకీయ కక్ష పెట్టుకొని నువ్వు ఆ పార్టీ ఈ పార్టీ నేను ఈ పార్టీ ఇట్లా ఎప్పుడు చూడలే, నాకు అట్లా తెలియదు కూడా. కాబట్టి నేను మాట్లాడి మీకు వెంటనే ఏమేమి అనుమతులు కావాలనో వీళ్ళు ముగ్గురు నాతో టచ్లో ఉంటారు. ఇంకా ఎవరైనా ఇద్దరు ముగ్గురు కావాలంటే మీ రిప్రజెంటేటివ్గా రండి, నాతో టచ్లో ఉండండి, నా నెంబర్లు తీసుకోండి.
సరే సార్. సార్,
ఎవరన్నా ఇబ్బంది పెడితే నేను డెఫినెట్గా మీ దగ్గరికి వచ్చి నేను మిమ్మల్ని కాపాడుకుంటాను, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు ఏర్పాట్లు చేసుకున్నాం, మీరందరూ కూడా బ్రహ్మాండం. ఎందుకంటే నాకు ఇంకో బాధ ఏంటి, ఈ ముగ్గురు సత్య, ఫిరోజు, మోబిన్ వీళ్ళు ముగ్గురే స్టేట్స్కి ఆడినారంటే నాకు అదొక బాధ. ఊర్లో ఇంతమంది యువకులు ఉన్నారు కదా, ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు కదా, మీరెందుకు యూనివర్సిటీకి ఆడట్లేదు, స్టేట్కి ఆడట్లేదు, మీకేం కావాలి? నేను అన్ని చేసి పెట్టే బాధ్యత. నేను పోయి క్రీడా శాఖ మంత్రి దగ్గరికి పోయి మీకు కావాల్సిన వసతులన్నీ పట్టుకొని వస్తాను కావాలంటే కదా. వాళ్ళందరినీ మీరు బాగా రోజు 2 గంటలు, 3 గంటలు, 5 గంటలు, 10 గంటలు ఆడి మీరందరూ యూనివర్సిటీకి ఆడాలా, మీరందరూ స్టేట్కి ఆడాలా, మీరందరూ నేషనల్స్కి ఆడాలా. ఆదోనిలో యువకులందరూ కూడా ఎక్కడ ఉంటారంటే పొద్దున గ్రౌండ్లో అన్నా ఉంటారు, లేదా జిమ్లో అన్నా ఉంటారని నాకు అనిపించాల. ఆదోనిలో యువకులు 7 గంటల దాకా 8 గంటల దాకా నిద్రపోతే నేను ఒప్పుకోను. అందరికీ చెప్పండి, అందరూ కూడా 4:30 5 గంటలు వేయాలి. 5:30కంతా మీరు గ్రౌండ్లో అన్నా ఉండాలి, జిమ్ముల్లో అన్నా ఉండాలి, ఊరు రోడ్లో పరిగెడతా ఉండాలి. ఏం బా అట్లా ఎందుకు
మన ఇండియా నుంచి, మన ఆదోని నుంచి ఇండియా కడుతుంది సార్ పాప.
అట్లాంటి పిల్లలందరినీ కూడా ఎంకరేజ్ చేసుకోవాలి కదా. వెళ్దాం
ఇప్పుడు వాళ్ళు ఆడే అవకాశం ఇస్తేనే కదా సార్ ప్లేయర్ బయటకు వచ్చేది.
సార్ వాళ్ళు ఇంకోటి సార్, ఇక్కడ ప్రాబ్లం ఏముందంటే సార్, మన ఆదోనిలో ప్రాబ్లం ఏముందంటే సార్, టాలెంట్కి ఏమీ కొదువు లేదు సార్.
ఆడే అవకాశం లేకుండా ఎట్లా బయటకు వస్తారు?
ఇక్కడ నుంచి కొన్ని రాజకీయాలు ఇది పాలిటిక్స్ ఎంటర్ అయ్యి, స్పోర్ట్స్లో పాలిటిక్స్ ఎంటర్ అయ్యి రియల్ టాలెంట్ని బయట ఎక్స్పోజ్ కావటం లేదు సార్. అది అక్కడ ఏం చేస్తున్నారంటే మా ఎమ్మెల్యే కొడుకు, ఎంపీ కొడుకు ఒకడు, ఒకడు ఫైనాన్షియల్ కొడుకు ఒకడు, ఒకడు రియల్ ఎస్టేట్ కొడుకు ఒకడు అని క్రికెట్ అనేది ఎన్ని స్పోర్ట్స్ని ఏం చేసేసినారంటే సార్, కమర్షియల్ చేసేసినారు సార్.
సత్య, ఆ రాజకీయాన్ని మీరే పంపించేసినారు కదా, పంపించినారా లేదా?
సార్ అంతే పంపించేసినారు అంతే కదా.
ఇంకా వాళ్ళ గురించి మాట్లాడుకోవడం ఎందుకు కదా?
అందుకే అది కరెక్టే సార్.
ఇప్పుడు మార్పు తీసుకొచ్చింది మీరు, నన్ను ఎమ్మెల్యే చేసుకుంది మీరు కదా.
అవును సార్, ఇదైతే 100% సార్. అవును సార్, correct sir.
నేను మీకోసమే ఉన్నాను, మార్పు కోసమే ఉన్నాను.
Sir
అర్థమైందా? రాజకీయాలు లేనే లేవు. అర్థమైందా? మనమంతా ఒక్కటే.
yes sir,
ఆదోనిలో పార్టీలు లేవు, అందరూ నా వాళ్లే.
correct sir.
అర్థమైందబ్బా? నేను ఎవరి మీద నిన్నటి దాకా ఎవడో పిల్లడు వైఎస్ఆర్సీపీ పేరు చెప్పుకొని వచ్చినాడు, వాడి మీద కక్ష కడతానంటే అట్లా కూడా కక్ష కట్టను. ఎందుకంటే వాళ్ళు తెలుసో తెలియకో తప్పులు చేసి ఉంటారు. వాడెవడో ఎదవ చెప్పుంటే వీళ్ళు అమాయకులు అయిపోయి నువ్వు ఇన్ని ఇట్లా చేస్తా అట్లా చేస్తా అని తప్పు చేసి ఉంటారు. కాబట్టి వాళ్ళని కూడా ఏమి అనడానికి లేదు. కాబట్టి మీరందరూ ధైర్యంగా ఉండండి. నేను కాలేజీ మీరు ముగ్గురు నా టచ్లో ఉంటే ప్రిన్సిపాల్ మీ ముందే పిలిపిస్తాను.
Sir sir
నాకల్లా దాపరికాలు కూడా ఏమి లేవు. ఒక నలుగురు టచ్లో ఉండండి, వాళ్ళని పిలిపించి మాట్లాడి ఎలా చేస్తే బాగుంటుందో అలా ప్లాన్ చేస్తాం. మీరందరూ కూడా బాగా ఆడండి రోజు.
సరే సార్,
అన్ని గ్రౌండ్లు వాళ్ళని పిలిపిద్దామండి. గ్రౌండ్లకు సంబంధించిన వ్యక్తులందరినీ పిలిపిద్దాం, కాలేజీలు వాళ్ళందరినీ పిలిపిద్దాం. ఏమండి, ఎలా ఏ గ్రౌండ్లో ఎవరెవరు ఎంతమంది ఆడొచ్చో ప్లాన్ చేసుకుని వంతుల వారీగా ఆడుకోండి, సరేనా? నాకు ఒక 2 రోజులు టైం అండి, వాళ్ళు పిలిచి మాట్లాడాలి కదా, పిలిపించి మాట్లాడదాం. నువ్వు కూడా ఉండు, మీరు కూడా ఉండండి.
సరే సార్, ఉంటాం సార్.
ఉండి వాళ్ళు పిలిపించినప్పుడు మీ సమస్యలు ఏంటో చెప్పండి, వాళ్ళ సమస్యలు ఏంటో వింటాను. మధ్య మార్గంగా ఆ గ్రౌండ్స్ అన్ని క్లియర్ చేసి మీకు అందుబాటులో పెడతాం, సరేనా?
సార్ ఇక్కడ ఒకటి మీకు మెయిన్ ఇంకొకటి తెలియాలి సార్. ఉండు, మీకు మెయిన్ ఇంకొకటి తెలియాలి సార్. ఇతను యాసిన్ మ్యాన్ అని అవుతున్నాడు కదా సార్, జలాల్ డోంగ్రీ దగ్గర ఒకటి ఇది టీటీడీ దేవస్థానంది ఒక పొలం ఉంది సార్. అక్కడ అది బీడు పడిపోయింది సార్. పిల్లలకి గ్రౌండ్ లేదని చెప్పి 4 సంవత్సరాల నుంచి బయటికి పోతే ఇతను సొంతంగా 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టుకొని పిల్లలు ఆడుకోవడానికి సార్, ఇతను ఆడుకోవడానికి కాదు సార్, ఆధునిక వాళ్ళ గురించి ఆలోచన చేసి 1,00,000 రూపాయలు పెట్టి ఆడిపించాడు సార్. ఆడిపించిన తర్వాత ఏమైందంటే సార్, దాన్ని కూడా బంద్ చేపించారు సార్ వీళ్ళు. ఎందుకంటే మేము మెయిన్ ఇప్పుడు థింకింగ్ ఆఫ్ లెవెల్ ఇప్పుడు మీరు ఉన్నారు సార్, మీరు చెప్పే మాటలకు మేము ఇన్స్పైర్ కాకూడదు. ఎందుకంటే మా మైండ్ పొల్యూట్ అయిపోవాలి. నిజంగా ఇదే చెప్తున్నాను సార్, మైండ్ పొల్యూట్ అయితే వాళ్ళు బాగుంటారు కదా సార్. ఈ మైండ్ పొల్యూట్ అనేది ఇప్పుడు మీరు మాకు ఎంత క్లియర్గా చెప్పారో అలా చెప్తే ఇతను చేసిన పని ఏమంటే సార్, సొంతంగా 1,00,000 రూపాయలు పెట్టుకొని ఆడిపించినాడు సార్. ఎవరు 1,00,000 రూపాయలు తీసుకొచ్చి పెడతారు సార్? ఎవరైనా టోర్నమెంట్ ఏమైనా ఒక లాభం వస్తుందనే పెడతాడు. ఇతను పెడితే దాన్ని కూడా పని చేపించారు సార్ మాకు ఈ కొండ దగ్గర. కావాలంటే అతను పొలం వచ్చి మాకు చెప్పాడు సార్, ఏమన్నాడు, మీకు మొక్కుతానప్ప మీరు బయటికి పోండి, మేము మమ్మల్ని మాకు వస్తుంది పొలం చేసుకోవాలనే వాళ్ళు కూడా రాదు, మేము ఏదో మీ పిల్లలు ఆడతారని చెప్పి వదిలిపెట్టినాం మేము సార్. అక్కడ అన్నాము సదాపురం పల్లెటూరు పిల్లలు అందరూ సార్ మా దగ్గరకు వచ్చి క్రికెట్ నేర్పిస్తాడు అన్న, బాగా ఆడతారు, డిసిప్లిన్గా ఆడతారని మేము డిసిప్లిన్లో వేలో తీసుకోపోతున్నాం సార్ పిల్లల్ని. అది కూడా బంద్ చేపించారు సార్ వాళ్ళు తట్టుకోలేక. ఒక డిసిప్లిన్ వేలపోతే వీళ్ళు ఎక్కడ మెచ్యూరిటీ మైండ్ వస్తుంది వీళ్ళకి, వీళ్ళు మా పప్పులు ఎక్కడ ఉడకవు, వీళ్ళు క్వశ్చన్ రైస్ ఎక్కడ చేస్తారు మాకి అని భయం పుట్టుకునేది సార్ వాళ్ళకి. మమ్మల్ని అన్ని కదా అసలుకే సార్ స్పోర్ట్స్ ప్లేయర్స్ అనే వాళ్ళని అనగదొక్కేశారు సార్. మేము స్పోర్ట్స్ ఆడుకోకుండా వాళ్ళ ప్లానింగ్ ఏముందంటే సార్, ఓపెన్గా సార్, ఇది ఇండైరెక్ట్గా నేను ఏ పార్టీకి సంబంధించిన కాదు, మాకు sports player physical director school నుంచి మాకు నేర్పించింది, కాలేజ్ వరకు ఒకటే నేర్పించింది, గ్రౌండ్లో ఉండాలి, గ్రౌండ్లో ఉండాలి. ఇప్పుడు మీరు అందరు పని చేసుకుంటారు సార్, వీళ్ళందరూ రిలీఫ్ కోసం సార్. ఎన్ని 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 వాళ్ళకి బాధలు ఉంటాయి, ఎన్ని టెన్షన్స్ ఉంటాయి, ఎన్ని సార్ ఒక బిజినెస్ చేయాలంటే ఎన్ని అప్పులు చేసుకోవాలా, ఈ బిజినెస్ జరుగుతుందా లేదా, ఆ రిలీఫ్ కోసం గ్రౌండ్కి వస్తారు సార్. మేము కాలు పట్టుకున్నాం సార్, వాళ్ళు ఒక స్పోర్ట్స్ ప్లేయర్లు పోయి కాలు పట్టుకొని సార్ మేము ఆడతాం సార్, మనం దయచేసి అర్థం చేసుకోండి సార్, మాకు మెంటల్లీ మూడ్ అయిపోతున్నాం సార్, మేము ఏం చేయాలి ఇళ్ళలో సార్, మేము ఇళ్ళలో పోయి ఫ్రస్ట్రేషన్ అమ్మ నాన్న అక్కల పైన చూపిస్తున్నాం సార్. మేము అద్దాలు పగలు కొట్టడము, టీవీలు పగలు కొట్టడము, టీవీ క్రికెట్ మ్యాచ్ చూసినప్పుడు అంతా పగలు కొట్టడము, మేము ఎందుకు ఆడలేకపోతున్నాం, మేము ఎందుకు ముందుకు పోలేకపోతున్నాం అని మెంటలీ మూడ్ అయిపోయినాం సార్ మేము. సార్ ఎంత మంది సార్ ఇప్పుడు సార్ పోలీస్ సెక్టర్ తీసుకోండి, ఆర్మీ తీసుకోండి, ఏది ఎనీథింగ్ వాళ్ళు ఎందుకు ఫిట్నెస్ కోసం పెట్టినారు సార్ వాళ్ళు? అది అన్నీ ఉంటేనే కదా సార్ ఫిజికల్ ఫిట్నెస్. సార్ నాకు ఒక డౌట్ ఉంది సార్, అందరి ముందే అడుగుతాను. మీరు ఆర్ట్స్ కాలేజ్కి వచ్చి ఫుట్బాల్ ఆడారు సార్, మీరు పర్మిషన్ తీసుకున్నారా సార్? మీకు ఇచ్చారా సార్ పర్మిషన్? చెప్పండి సార్. మీకు లేకుండా పర్మిషన్ మాకెందుకు సార్ పర్మిషన్?
బాగా ఆడినాం, బాగా అడిగాము.
మరి మీకు లేకుండా పర్మిషన్ మాకెందుకు సార్? అంటే ఒకటి సార్, ఒకటి మేము అందరు సార్ ఇక్కడ ఉండే యూత్ అందరు కూడా చెప్తాం సార్, వివిఐపి విఐపి అనే వాళ్ళకి గ్రౌండ్లో ఉండకూడదు. ఆల్ are equal ground లో, ఆల్ are equal అనేది గ్రౌండ్ స్లోగన్ సార్ ఇది. ఎందుకంటే సార్ ఆడిపోయినాక మేము ఆడించి పర్మిషన్ తెచ్చినాము, మేము పార్థసారథి సార్ దగ్గర నుంచి తెచ్చినాము, ఎమ్మెల్యే దగ్గర సాయి ప్రసాద్ రెడ్డి దగ్గర తెచ్చినాము, ఇంకొకరి దగ్గర తెచ్చినాము అనేది రాకూడదు సార్ అక్కడ గ్రౌండ్లో. మేమేమంటున్నామంటే సార్, మేము పిల్లలందరూ కోరేది ఒకటే సార్, సార్ ఇంతమంది మీరు ఎందుకంటే మీరు చదువుకున్నారు, మీరు మీ మైండ్ సెట్ వేరే, మీరు ఆలోచన విధానం వేరే, మీరు థింకింగ్ చేసే లెవెల్ వేరే ఉంటుంది కాబట్టి ఈ సమస్య మీ దగ్గరకే తీసుకొచ్చినాం సార్. ఎందుకంటే ఒక అర్థం చేసుకునే వ్యక్తే దీని గురించి అర్థం చేసుకుంటాడు సార్. మేము ఎవరు కాడో మీ వెనకాల వాళ్ళకి చెప్పాలా వాళ్ళకి చెప్పాలంటే అంత నాలెడ్జ్ ఇక్కడ ఆదోనిలో ఎవరికి లేదు, ఓపెన్ ఫ్యాక్ట్. ఎందుకంటే ఇది సార్ ఇప్పుడు కాదు, చాలా కష్టం నుంచి బాధతో చెప్తున్నాం సార్ మేము లోపల నుంచి. మీరు తప్పుగా అనుకోద్దండి sir మేము.
Right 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 right. ఇప్పుడు చెప్తూ పోతే కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అంటే ఎన్నో ఉంటాయి.
అవును సార్,
దయచేసి మీరెవ్వరూ కూడా రాజకీయాల జోలికి పోవద్దు.
ఓం సార్, మాకు అవసరం కూడా లేదు సార్ మాకు.
మీ రాజకీయాలు మాట్లాడద్దు. రాజకీయాలకు రావాలని కూడా నేను కోరుకుంటా. మీరందరూ మంచి ఆలోచనలు ఉన్న వాళ్ళు రాజకీయాల్లో ఉంటే ఇంకా మంచిది. యాక్చువల్గా ఈ ఊరు బాగుపడాలంటే మంచి ఆలోచనలు ఉన్న వాళ్ళు మీరందరూ కూడా రాజకీయాల్లోకి వచ్చి బ్రహ్మాండంగా ప్రజాసేవ చేస్తే కూడా బాగుంటుంది. అది నేను తర్వాత మాట్లాడతాను దాని గురించి. ఏం చెప్పినప్పుడు గ్రౌండ్ ఇష్యూ ఉంది కాబట్టి గ్రౌండ్ ఇష్యూలో గ్రౌండ్లో అందరూ ఒకటే. విఐపి లేదు, విఐపి లేదు, ఎవరిలో ఆడ మగలేదు, తేడా లేదు, చిన్న లేదు, పెద్ద లేదు, డబ్బులు ఉన్నోడు డబ్బులు లేనోడు కాదు, ఎవరు లేదు. గ్రౌండ్ అంటే అందరి కోసం పెట్టిన గ్రౌండ్లు. మీరు ధైర్యంగా ఉండండి. నేను వీళ్ళు ఈ పిల్లల్ని తీసుకొని ఈ ఎవరైతే ముగ్గురు నలుగురు ఇంకో ఇద్దరు ముగ్గురు రండి, ఒక టీం లాగా ఏర్పడండి. మీరు నాతో టచ్లో ఉండండి. రేపు ఎల్లుండో ఆ పీడీల్ని ఆ ప్రిన్సిపాల్ని పిలిపిస్తాను. పిలిపించి వాళ్ళకున్న సమస్యలు ఏంటో తెలుసుకుంటాను. ఇద్దరికి సాల్వ్ చేసి వెంటనే గ్రౌండ్ అందరికీ ఓపెన్ అని బోర్డు పెట్టిద్దాం అక్కడ. సరేనా? సరేనా? రైట్. నాకు పోలీసు వాళ్ళతో, నాకు ఇంకా పోలీస్ పెద్దలతో meeting ఉంది.
Okay sir, okay sir, okay sir.
నేను